అందరికీ హాయ్ అండి. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. ఇడ్లీలోకి, గారెల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పుని ఒక 2 టైమ్స్ కడిగేసుకొని ఒక 1 అవర్ నానబెట్టుకున్నట్టయితే కందిపప్పు బాగా ఉడకడమే కాకుండా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా రాకుండా ఉంటుంది. 1 అవర్ నాన్న తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు సాంబార్ కోసం కొంచెం చింతపండు కడిగి నానబెట్టుకుందాం. పప్పు ఉడికే లోపల మనం తాలింపు పెట్టేసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసిన వెంటనే పైన పడుతుందని చాలామంది దూరంగా వెళ్ళిపోతుంటారు కదా, అలా అవసరం లేదు, ఒక మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. తాలింపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాం. ముందుగా మనం మునక్కాడలు వేసుకుందాం. టమాటా వేసినట్టయితే మునక్కాడలు త్వరగా ఉడకవు. ముందుగా మనం ఇలా మునక్కాడలు, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం వేగిన తర్వాత మునక్కాడలు, 2 బెండకాయలు, సగం క్యారెట్, 2 వంకాయలు, మనకు మార్కెట్లో చిన్న చిన్న దోసకాయ దొరుకుతాయి కదా, అందులో సగం దోసకాయ వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు 3 టమాటాలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం వేగనివ్వాలి. చింతపండు పులుసు కూరగాయలు కొంచెం వేగిన తర్వాత పోసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్లో పప్పు పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పప్పు మనం ఉడికిందో లేదో చూద్దాం. చూడండి, పప్పు బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని నీట్గా ఎనుపుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండుని మనం పులుసు తీసుకుందాం. వెజిటేబుల్స్లోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు తీసుకున్నాం కదా, ఆ పులుసు పోసుకొని మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ పౌడర్ వేసుకొని నీట్గా ఒకసారి కలపాలి. సాంబార్ కొంచెం చిక్కగా కావాలి అంటే ఈ వాటర్ సరిపోతాయి. ఒకవేళ మనకి పల్చగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. సాల్టు, కారం అన్నీ బాగా కలిసేలా ఒకసారి నీట్గా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 10 నిమిషాల తర్వాత మనం ఎనిపి పక్కన పెట్టుకున్న పప్పు కూడా వేసుకొని నీట్గా ఒకసారి కలిపిన తర్వాత మరో 10 నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, సాంబార్ బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుంటే, ఇలా సాంబార్ చేసుకుంటే వేడివేడి రైస్లో కానీ, గారెల్లో కానీ, ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. సాంబార్ కొంచెం చల్లారిన తర్వాత కొంచెం ఒక గిన్నెలో తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే మరుసటి రోజు ఇడ్లీలో కూడా తినచ్చు.
ఇలా వేడివేడి అన్నం వేసుకొని వేడివేడి సాంబార్ వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.